రాజులకు రాజు ప్రభుల ప్రభు అయిన యస్సుక్రీస్తు నామంన మీకు శుభములు ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనము మేలు చేటేందు విసుక ఇందము మనము అలయక మేలు చేస్తమేని తగిన కాలమందు పంట కోతుము ప్రిలారా ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము మేలు చేటులో విసుక ఉండాలంట సాధారణంగా మనము కొంతమందికి మేలు చేస్తూ తిరిగి వారు అదే తప్పిదాలు చేస్తూ మరలా మన వద్దకు వస్తూ ఉన్నప్పుడు మనకు సాధారణంగానే విసుగు కలుగుతుందంట కానీ నీవు సహోదరిని ఎన్ని మార్ల మట్టుకు క్షమించాలి అని శిష్యులు అడిగినప్పుడు ఏడు మార్ల మట్టుగా అని వారు ప్రశ్నించినప్పుడు ప్రభువు చెప్తాడు కదా ఏడు మారుల మట్టుకు కాదు కానీ డెబ్బై ఏడు మార్ల మట్టుకైనా నీవు క్షమించాలి అని చెప్తాడు అంటే ఒక సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసి మరలా నిన్ను క్షమాపణ కోరితే ఆ రోజులో ఎన్నిసార్లు తప్పులు చేసి ఎన్నిసార్లు క్షమాపణ అడిగినా నీవు క్షమించాల్సిందేనంట అట్లాగే నీ కోసము సహాయము వారి వచ్చిన వాడిని నీవు ధృవీకరించకుండా నీ చేతనైనంత సహాయము నీవు చేసి తీరాల్సిందే సాధారణంగా మనం ఏం చేస్తాము మొదట్లో ఉత్సాహంగా ఆ యొక్క సహాయం చేస్తాము సంతోషంగా మేలు చేస్తాము ఆ తర్వాత ఇంకా పదే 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 మేలులు చేయాల్సి వచ్చినప్పుడు మరి మనము కొంచెం విసుక్కోవటం అనేది జరుగుతుంది అయితే దేవుడు జ్ఞానముతో ఇక్కడ మెలగమని చెప్పాడు జ్ఞానముతో మెలిగి అతడు నిజమైనటువంటి సహాయము పొందే స్థితిలో ఉన్నప్పుడు నీవు విసుగకుండా మేలు చేయాలి అంతేగాని అతడు దానిని దుర్వ్యాపారముల పాలు చేయటానికి నీ అద్దకు వచ్చి అడిగినప్పుడు నీవు అతనిని గద్దించవచ్చు హెచ్చరించవచ్చు నీవు చేసేటువంటి సహాయము ఒక మంచి కారణంతో కూడిందై కూడా ఉండాలి కాబట్టి నీవు దాని విషయంలో స్పష్టతను తెచ్చుకొని నీవు సహాయం చేయటంలో తప్పు లేదు ఉదాహరణకు కొంతమంది మన దగ్గరకు ఆకలి అని వస్తారు కానీ ఆ డబ్బులు తీసుకొని మద్యము త్రాగటానికి దానిని ఉపయోగిస్తారు నీకు తెలియకుండా ఒకటి రెండు సార్లు అతనికి ఇచ్చావు ఒకనగ జనమున అతను నీ కంట పడ్డాడు అదే రీతిగా ధనమును తీసుకొని సహాయం పొంది దానిని దుర్వ్యాపారముల పాలు చేసేసి మద్యం వల్ల అతని యొక్క శరీరానికి హాని తెచ్చుకుంటున్నాడు అలాంటి వాడిని నీవు గగించవచ్చు లేని ఎడల నీవు ధనము ఇవ్వటం మానేసి వాడు ఆకలిగా ఉంది అన్నప్పుడు ఏదో ఒక ఆహార పదార్థములను కొని చేతిలో పెట్టివేయవచ్చు కాబట్టి ఆ రీతిగా జ్ఞానముతో మనము ప్రవర్తించాలి అట్లాగే ఎవరైనా ఇతరులు ధనము మనల్ని అడుగుతూ ఉంటారు సాధారణంగా వచ్చేటువంటి ప్రతి సమస్య ధనము వద్దనే వస్తుంది ఏ వ్యక్తికైనా సరే వ్యక్తుల మధ్య అయినా కుటుంబాల మధ్య అయినా స్నేహితుల మధ్య అయినా అన్నదమ్ముల మధ్య అయినా ఆస్తుల గురించో లేక ధనమును గురించో యొక్క భేదాభిప్రాయాలు రావటం అనేది మనుషులకు సర్వసాధారణమైపోయింది అయితే నీ సహోదరుడో నీ స్నేహితుడో నీకు నిలవైన వారు ఎవరైనా సరే నీకు ఆర్థిక సహాయం కోసం వచ్చినప్పుడు నీ వద్ద నీవు కలిగి ఉన్నట్లయితే నీవు దానిని నిరాటంకంగా ఇవ్వవచ్చు అలయక నీవు మేలు చేసివేని తగిన కాలం నీకు పంటను దేవుడిస్తాడంట నీకు వచ్చిన కష్టకాలంలో నీకు వచ్చే ఆపత్కాలంలో అద్భుత రీతిగా దేవుడు నీకు సహాయాన్ని పంపిస్తాడు అంతే తప్ప నీ యొద్ద ఉంచుకొని లేదు అని చెప్పటము చాలా ప్రమాదకరము దేవుడే వాక్యంలో స్పష్టంగా చెప్పాడు కదా ద్రవ్యము నీ వద్ద ఉండగా రేపు ఇచ్చెదరు పోయి రమ్మని నీ పొరుగువానితో చెప్పవద్దు అని దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి మనము ఆ రీతిగా ఉండకూడదు మనకు అద్భుతమైనటువంటి సహాయము కలుగుతూ ఉన్నప్పుడు దేవుని యొద్ నుంచి మనం సహాయం పొందుకోవాలి అంటే మనము మనకు కలిగిన దానిలో ఇతరులకు ఈ ఇవ్వటము చాలా మేలైనది అలయక మనము మేలు చేయుట అనేది దేవునికి ఇష్టమైనటువంటి కార్యము కాబట్టి అలాంటి కార్యములు మనము చేసినప్పుడు దేవుని యొక్క కృప మన మీద కూడా విస్తరించ మనకు కలిగిన ఆపత్కాలంలో ఆయన మనకు సాటి అయిన సహాయాన్ని పంపించి మనలను విడిపిస్తాడు ఈ రీతిగా అద్భుతాలను మన పట్ల మన జీవితాలలో ఆయన నెరవేర్చి తీరతాడు కాబట్టి వీలారా మనమందరము కూడా మనకు దేవుడు అనుగ్రహించిన దానిలో మనకు చేతనైనంత వరకు మేలులే ప్రతి ఒక్కరికి చేద్దాము దాని ద్వారా దేవుని కృపను పొందుకుందాము దేవుడిచ్చే ఆశీర్వాదములను స్వతంత్రించుకుందాము ప్రార్థించుకుందాం కృపా సత్య సంపూర్ణుడు అయిన ప్రియపరలోకంపు తండ్రి నీ ఘనమైన నామానికి వందనాలు అవునయ్యా నీవు ఎల్లప్పుడూ అలయక మేలు చేసే దేవుడు కాబట్టి మేము ఎలాంటి వారమైనా సరే నీవు మాకు మేలు అనుగ్రహిస్తూనే ఉన్నావు మరి నీ యొక్క బిడ్డలుగా నిన్ను నమ్ముకున్న వారంగా నీ మార్గాన్ని అనుసరించే వారంగా మేము కూడా ఆ రీతిగానే జీవించాలి కదా మేము కూడా మాకు మేలు చేసిన వారికే మేలు చేస్తే ప్రయోజనం ఏముంది మాకు కీడు చేసిన వారికి కూడా మేలు చేయగలిగేటట్లు మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి మాకు అపకారము చేసిన వారికి కూడా ఉపకారం చేయగలిగేటువంటి గొప్ప గుణాన్ని మా అందరిలో వృద్ధి పొందించండి అలయక మేలు చేసి విసుక మేలు చేసేటువంటి మనస్సాక్షిని మాలో నూతనంగా నింపండి దానికి అధిక విశ్వాసం కావాలయ్యా అవును అధిక విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి అలాగే ఇతరులను క్షమించే గుణాన్ని కూడా మా అందరికీ అనుగ్రహించండి నీవు మమ్మల్ని క్షమిస్తూనే ఉన్నావు కాబట్టి మేము ఇతరులను క్షమించాలి అట్టి రీతిగా ఈ వాక్యంలోపు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు జీవించి నూతన మనస్సాక్షిని అనుగ్రహించి కాపాడండి ప్రతి మేలులు మేము చేయగలిగేటట్లు విసుగక చేయగలిగేటట్లు సామర్థ్యాన్నిచ్చి ప్రతి మేలుతో నీవు కూడా మమ్మల్ని నింపి మా మాపత్కాలములలో కూడా మాకు సాటి అయిన సహాయములను నీవే పంపించి ఆశీర్వదించవలసిందిగా నీ నామాన్ని ఘనపరుచుకోవలసిందిగా మహిమ ఘనత ప్రభావంలో నీకే ఆరోపించుతున్నాము ఇదిగో ఆయన ఈ వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రతి వ్యాధి బాధ అనారోగ్యం నుంచి విడుదల స్వస్థత ప్రవచించుతున్నాము సహాయం దయచేయండి అన్ని విషయాలలో నీ మేలులతో నింపి నీకు కృతజ్ఞతలు చెల్లించే భాగ్యాన్ని అందరికీ అనుగ్రహించవలసిందిగా ఏసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి